Welcome to D6 TV. Ongole నగరంలో మరోసారి ప్రజలకు అండగా నిలిచిన ప్రజా ఆదరణ పొందిన నాయకుడు, ఇంటర్నేషనల్ న్యూ విజన్ ఫౌండర్, ఇంటర్నేషనల్ ఫౌండర్ and chairman కుర్ర రంగా నాయక్ నాని. జయప్రకాష్ నగర్ కాలనీలో కాలువలు పూర్తి మూసుకుపోయి స్థానికులు రోజు రోజుకు ఇబ్బందులు పడుతున్న దృశ్యం గమనించిన ఆయన ఎలాంటి ఆలస్యం చేయకుండా స్వయంగా కాలువలోకి దిగి చెత్త, మట్టిని తొలగించి శుభ్రపరిచారు. ప్రజలకు దగ్గర ఉండే నాయకత్వం ఎలా ఉండాలని మరోసారి చాటి చెప్పారు. శుభ్రత కార్యక్రమం అనంతరం కుర్ర రంగానాయక్ నాని మాట్లాడుతూ, స్టూడెంట్ విభాగం తరఫున త్వరలోనే విద్యార్థుల కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడతాం. మేధావులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజల సమస్యలు వినాలి, త్వరగా పరిష్కరించాలి. ప్రజల నమ్మకమే నాయకత్వానికి బలమని స్పష్టం చేశారు. అలాగే పారిశుద్ధ కార్మికులు, శాఖాధికారులు కాలువలు, రోడ్డు పరిస్థితిని క్రమం తప్పకుండా పరిశీలించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరారు. ఏ సమస్యకైనా నివేదించేందుకు అందుబాటులో ఉండే నంబర్ 6304439787. అంతేకాదు, 2008లో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తానని ప్రజల ముందు స్పష్టమైన హామీ ఇచ్చారు కుర్ర రంగానాయక్ నాని.